ప్రియమైన దేవుని బిడ్డలారా, థెస్సలొనీక మొదటి పత్రిక పరిశుద్ధుడైన పౌలు గారు రాశారు. ఆయన రెండవ మిషనరీ ప్రయాణంలో ఈ యొక్క సంఘాన్ని స్థాపించారు. మొదటి మిషనరీ ప్రయాణము బర్నబాతో కలిసి, మార్కుతో కలిసి పౌలు గారు కొనసాగారు. బర్నబా మేనల్లుడు Mark, John Mark సువార్త రాశాడు. చిన్నదేం కాదు అది, చాలా గట్టివాడు. ఈ జాన్ మార్క్ తల్లి పేరు మరియా. యాక్ట్స్ 12 అపోస్తుల కార్యములు 12వ అధ్యాయంలో పేతురు గారి కొరకు ఆసక్తితో ప్రార్థించిన ఇల్లు జాన్ మార్క్దే. మార్కు తల్లి యోహాను అని మారు పేరు కలిగిన మార్క్, అతను జాన్ మార్క్ అంటాము. ఈ జాన్ మార్క్ తల్లి మరియమ్మ చాలా భక్తి కలిగినటువంటిది, చాలా ధైర్యవంతురాలు. ఆదిమ సంఘంలో ఆవిడ పాత్ర చాలా గొప్పది. ఆమె తన ఇంటిని తెరిచి విశ్వాసుల ధైర్యంగా తను తెచ్చుకుంది. ఆవిడ చాలా bold women, ready to face any consequence for the sake of the evangelism and for the sake of the keeping the servants of God safe. దేవుని యొక్క సేవకులను భద్రపరచడంలో ఆవిడ రిస్క్ తీసుకున్నటువంటి కుటుంబం చాలా గొప్పది. బర్నబాకు మేనల్లుడవుతాడు. బర్నబా మార్కును తీసుకొని ఫస్ట్ మిషనరీ జర్నీలో పౌలుతో కలిసి ప్రయాణం చేశాడు. మిషనరీ ప్రయాణం అంటే చాలా కష్టం. తిండి ఉంటుంది, ఉండదు, కొడతారు, తిడతారు, ఈసడించుకుంటారు. ఇప్పుడంటే మనం చాలా ప్రొటెక్టెడ్ కంట్రీలో ఉన్నాము, ప్రొటెక్టెడ్ కండిషన్స్లో ఉన్నాము. కానీ ఆ రోజు అలా కాదు. యాంటీ వేవ్స్ నడుస్తున్నాయి అప్పుడు. క్రీస్తు సువార్త క్రొత్త, క్రైస్తవులు భూమి మీద తక్కువ, లేనే లేరించవచ్చుగా. అట్లాంటి మూమెంట్లో సిలువ తర్వాత 20 సంవత్సరాల లోపల పౌలు తన మొదటి మిషనరీ ప్రయాణంలో మార్క్ పారిపోయి రావటాన్ని బట్టి బర్నబాకి పౌలుకి మధ్యలో తగు వచ్చింది. రెండో మిషనరీ ప్రయాణానికి మార్కును తీసుకెళ్దామని బర్నబా అడిగాడు. పౌలు దాన్ని నిరాకరించాడు. వాడు మధ్యలో పారిపోతాడు, అట్లాంటి వాడు నాకు వద్దన్నాడు. కానీ బర్నబా మధ్యలో పారిపోయినా కావాల్సిందే, ఎందుకంటే సేవకులు ఒక్కొక్కసారి డ్రాప్అవుట్స్ ఉంటే మళ్ళీ వస్తారు, పికప్ అవుతారు, మనం వాళ్ళని వదిలిపెట్టకూడదని ఆర్గ్యుమెంట్ పెట్టుకున్నారు. ఇద్దరు విడిపోయారు. బర్నబా మార్కును తీసుకొని మినిస్ట్రీకి వెళ్ళిపోయాడు. పౌలు శీలను తీసుకుని ఆయన సేవకి వెళ్ళిపోయాడు. They agreed to have the disagreement. వాళ్ళ దెబ్బలాట పోరాటం కాదు, డివిజన్ కాదు. They separated and they continue the work.
వాళ్ళు వేరైనా వాళ్ళు వాళ్ళ పని చేసుకున్నారు. తరువాత కాలంలో మార్కు మంచివాడని చెప్పి పౌలు కితాబిచ్చాడు మార్కు గురించి. బర్నబా నమ్మకమే కరెక్ట్ అయింది, పౌలు నమ్మకం కరెక్ట్ కాలేదు. అయినా సరే సేవ విస్తరించింది. బర్నబా పౌలు ఇద్దరూ కూడా విడివిడి వెళ్ళిన తర్వాత ఇంకా సేవ పెరిగిపోయింది. కాబట్టి కొన్ని సందర్భాల్లో మనం కలిసి ఉంటేనే సేవ జరుగుద్దని అనుకోవద్దు. మనం విడిపోయినా ఎవరి సేవ వాళ్ళు చేసుకుంటే సేవ పెరుగుద్దే తప్ప సేవ పాడైపోదు. కలిసి ఉంటే మంచిది. కలిసి ఉండలేనప్పుడు ఒక డిసగ్రిమెంట్కి అగ్రిమెంట్ పెట్టుకొని సెపరేట్ అవ్వాలి. అబ్రహాము లోతు ఇద్దరు ఆస్తులు పెరిగిపోయిన తర్వాత they came to an agreement for disagreement. వారు విడిపోవటం కోసం ఒక అగ్రిమెంట్ చేసుకున్నారు. కాబట్టి లోతు సొదొమ వైపు వెళ్ళిపోయాడు, అబ్రహాము తన మైదానాల వైపు వెళ్ళిపోయాడు. అర్థమవుతుందా? కాబట్టి దైవ సేవకులు కాంపిటీషన్ వెళ్ళక్కర్లేదు, వ్యామోహాలు పదవుల కోసం పోనక్కర్లేదు. ఇవాళ మనం సిటీలో చూస్తున్నాం, లీడర్షిప్స్లో అనేకమైనటువంటి డిఫికల్టీస్ ఉన్నాయి. ఒక్కొక్కటి కన్విక్షన్ ఒక్కొక్కటండి, ఒక్కొక్కటి కాలింగ్ ఒక్కొక్కటిది, ఒక్కొక్కటి అసోసియేషన్ ఒక్కొక్క రకంగా ఉంటుంది. అందరూ కలిపి ఎవరి తోవలో వాళ్ళు విడిగా ఎంతో గొప్ప సేవ చేస్తున్నారు. ఆనాడు కూడా అలాగే సంభవించింది. ఆ నేపథ్యంలో శీలను తీసుకొని పౌలు గారు పరిచర్యకు ప్రారంభించినప్పుడు ఫిలిప్పీకి వచ్చాడు. ఫిలిప్పి సంఘాన్ని మొదట స్థాపించాడు. ఆ ఫిలిప్పి 16వ అధ్యాయం అపోస్తల కార్యంలో పౌలు గారు బాగా చితగొట్టారు, చెరసాల్లో వేశారు, బండ వేశారు. చెరసాల నాయకుడు మారాడు, లుదియా మారింది, ఆ దయ్యం పట్టింది మారిపోయింది. అట్లా అక్కడ సంఘం ఏర్పడింది. ఆ తర్వాత అక్కడి నుంచి సౌత్ వెస్ట్లో 100 మైల్స్ వెళ్ళాడు. 100 కిలోమీటర్లు వెళ్ళినాక గ్రీసు దేశంలో రెండవ అతిపెద్ద పట్టణం సలోనికా, అదే థెస్సలోనికా అని పిలుస్తాం. ఈ సలోనికా అనేటువంటి ఈ పట్టణాన్ని వాళ్ళు రీచ్ అయ్యారు. అక్కడ కొంతమంది భక్తి కలిగిన గ్రీసు ప్రజలు ఉన్నారు. అక్కడ they started the ministry. ఇది అపోస్తల కార్యాలు 17వ అధ్యాయంలో మనకు కనిపిస్తుంది. అంపిఫొలి, అపోలోనియా పట్టణాల మీదుగా థెస్సలోనికి వెళ్ళారు. అంపిఫొలి, అపోలోనియా ఈ రెండు పట్టణాల మీదుగా ట్రావెల్ చేశాడు సెకండ్ మిషనరీ జర్నీలో. ఫిలిప్పి తర్వాత ఈ సంఘాన్ని కట్టాడు. మళ్ళీ ఇక్కడి నుంచి బెరయాకి వెళ్ళాడు, అక్కడి నుంచి ఏథెన్స్కి వెళ్ళాడు. సెకండ్ మిషనరీ జర్నీ ఇదంతా కూడా. కాబట్టి పౌలు గారి మిషనరీ ప్రయాణాల్లో పౌలు థెస్సలోనికాకు వచ్చింది 17వ అధ్యాయంలో ఉంది. అక్కడ సమాజ మందిరానికి వచ్చి వారి మధ్యన తన వాడుక చొప్పున వెళ్ళాడు. పౌలుకి ఒక వాడుక ఉంది.
సమాజపు వారి దగ్గరికి వెళ్ళాడు. ఇది మీరు గుర్తుపెట్టుకోండి. ఇవాంజలిజం ఎట్లా జరుగుతుంది? మనం ఇంట్లో కూర్చుంటే? No, we must go, we must go, we must go, go out. బయటికి వెళ్ళాలి, రీచ్ the people. Market ప్లేసుల్లో, సమాజ మందిరాల్లో పౌలు గారు వెళ్ళి వాక్యం చెప్తూ ఉండేవాడు. చాలామంది జాయిన్ అయిపోయేవాళ్ళు. రోడ్ల మీద కూర్చొని చెప్తుండేవాడు. That is evangelism. అదే సువార్థీకరణ, man to man, person to person. మనిషి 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 మనిషిని కలుసుకొని బోధ చేసుకుంటూ వెళ్ళిపోయారు ఆ రోజుల్లో. అక్కడే సంఘాలు ఏర్పడ్డాయి. ఇవాళ కూడా అంతే, ఇవాళ కూడా అంతే. పరిశుద్ధాత్మ దేవుడు ఎవరిని ఎప్పుడు ఎట్లా దర్శించి రక్షించి సంఘంలోకి తీసుకుంటాడు ఎవరికి తెలుసు. కానీ we need to go out and preach the gospel. సువార్త ప్రకటించాలి మనం. అప్పుడు ప్రభు ఇచ్చిన జ్ఞానం చొప్పున క్రీస్తు శ్రమపడి మృతులలో నుండి లేచుట ఆవశ్యకమని, నేను మీకు ప్రచురము చేయు యేసే క్రీస్తు అయి ఉన్నాడని లేఖనాలలో నుండి దృష్టాంతాలని ఎత్తి విప్పి చెప్పొచ్చు. 3 విశ్రాంతి దినాలు తర్కించెను. Explaining and proving that it was necessary for the Christ to suffer and to raise from the dead, and saying, this Jesus whom I proclaim to you is the Christ. And Paul went in as in a custom, and on 3 Sabbath days reasoned with from the scriptures. 3 విశ్రాంతి దినాలు అక్కడ నిలిచాడు దశలో. 21 days. He argued, he continued the arguments. యేసు క్రీస్తుని, క్రీస్తు శ్రమ పడతాడు, క్రీస్తు మరణిస్తాడు, క్రీస్తు తిరిగి లేస్తాడు, యేసు క్రీస్తే క్రీస్తు. He gave all the proofs, scriptural proofs ఇస్తున్నాడు. He gave the proofs, ఆధారాలు ఇస్తున్నాడు. అలా 3 వారాలు అయ్యేటప్పటికీ ఆ ఊర్లో అల్లరి ప్రారంభమైంది. యాసోను అనే అతను అట్రాక్ట్ అయ్యాడు. వీళ్ళని ఇంటికి చేసుకున్నాడు, తీసుకెళ్ళాడు. గుర్తుపెట్టుకోండి, ప్రతి సేవ అలా ప్రారంభమైంది. భక్త సింగ్ గారు చీరాల పట్టణం దర్శించారు. ఆ ప్రాంతంలో అక్కడ ఉన్నటువంటి కొన్ని హైందవ కుటుంబాలు ఆయన వాక్యం చేత పట్టుబడి వారిని తీసుకున్నారు. అక్కడ ఒక దైవ సేవకుని పెట్టి చర్చి పెట్టారు అక్కడ. అలాగే ఒంగోలు, అలాగే బాపట్ల, అట్లా ఒక్కొక్క ఊరు ఒక్కొక్క ఊరు క్రూసైడ్స్ లాగా చేసుకుంటూ వెళ్ళిపోయారు. ఇవాళ భక్త సింగ్ గారి సంఘాలు ఎన్ని వందల సంఘాలు ఉన్నాయి, వేల సంఘాలు ఉన్నాయి, ఆలోచించండి. కాబట్టి మిషనరీస్ పని ఏంటంటే సువార్త చెప్పుకుంటూ వెళ్ళాలి.
అబ్జెక్ట్ చేసుకోబాకండి, ఒక అభ్యంతర పడబాకండి. సువార్త ప్రకటన చెప్తున్నప్పుడు ఖచ్చితంగా తగు వస్తుంది. We need to prepare for that. We need to receive the persecution. We need to receive some kind of problems on us. తప్పదు, తప్పదండి. కొడతారు, తిడతారు, చెరసాల్లో పెడతారు. ఇవన్నీ జరగట్లేదు అని అంటే, ఇవన్నీ జరగట్లేదు కానీ సంఘాలు నిండిపోయి, it's all biological growth. It's all biological growth. మన సంఘాల్లో ఉన్నదంతా ఎవరు? ఆ 2% క్రిస్టియన్స్ ఎస్సీలో ఉండి భక్తున్న వాళ్ళు వస్తున్నారు అంతే. అందుకే అది స్టేబుల్ డెడ్ కండిషన్లో ఉంది. ఉద్యోగం ఎందుకు లేదు భారతదేశంలో? Nobody is doing real evangelism. Real evangelism చేస్తే ఉద్యమం ఎందుకు రాదు? ఉద్యమం వచ్చిందంటే తన్నటం ఎందుకు జరగదు? జరుగుతుంది. మీరు చూడండి, ఇప్పుడు ఎక్కడ సువార్త పోయినా కొడుతున్నారు కదా. చట్టాలు ఉన్నాయి, సెక్యులర్ కంట్రీ అయినా కొడతారు. అక్కడ కూడా అల్లరి పుట్టింది, అక్కడ కూడా అల్లరి పుట్టింది. పట్టణమంతా అల్లరి వచ్చేసేసింది. చాలామంది స్త్రీలు పురుషులు ఒప్పుకొని పౌలు శీలలతో కలిసిపోయారు, పౌలు శీలలతో కలిసిపోయారు. ఒక కొత్త మిషన్ స్టార్ట్ అయిపోయేటప్పటికి వాళ్ళు మతం పోయింది అనుకున్నారు. అక్కడ వీరందరికీ వేరే రాజు ఉన్నాడని. చూడండి, ఎప్పుడు కూడా రిలీజియన్ని తీసుకెళ్ళి పాలిటిక్స్కి ముడేస్తారు, గుర్తుపెట్టుకోండి. ఇంకా దౌర్భాగ్యం, ఇప్పుడు క్యాస్ట్ను కూడా ముడేస్తున్నారు. నేను నిన్ననో మొన్ననో చూశాను, ఎక్కడికక్కడే క్యాస్ట్ బేస్డ్గా ఇంకో చోట ఇంకొక నాకు ఇది వచ్చింది, వాట్సాప్ వచ్చింది. అందులో కమ్మ వర్గం వారు డబ్బులు ఇచ్చైనా ఓట్లు కొని మళ్ళీ కమ్మ ప్రభుత్వం వచ్చేట్టు చేయమని ఒక ఉత్తరం ఎవడో రాసి అందులో పెట్టేశాడు వాట్సాప్. కానీ క్యాస్ట్ బేస్డ్ పాలిటిక్స్ ఉంటాయి, రిలీజన్ బేస్డ్ పాలిటిక్స్ ఉన్నాయి. ఇప్పుడు బీజేపీ ప్రభుత్వం కాషాయ రంగు ధరించింది, ఆర్ఎస్ఎస్ ఇన్ఫ్లుయెన్స్డ్ అని అంటే politics and caste or religion hand by hand వెళుతూనే ఉంటాయి. ఇది నువ్వు ఎవరు మార్చలేంది, ఎవడు మార్చలేడు. అమెరికా దేశంలో క్రైస్తవ ప్రభుత్వం ఉంది, they are interested in Bible. Bible తోటి వాళ్ళు ప్రమాణం చేస్తారు, బైబిల్ని పెట్టుకుని ప్రమాణం చేస్తారు, బైబిల్ వాల్యూస్ వాళ్ళు మాట్లాడతారు. ఇస్లామిక్ కంట్రీస్లో వాళ్ళు ఖురాన్తో ప్రమాణం చేస్తారు, వాళ్ళు దాన్ని పాటిస్తారు. ఇండియాలో భగవద్గీత మీదే ప్రమాణం చేస్తారు, వీళ్ళు దాన్నే పాటిస్తారు. ఇండియాలో కమ్యూనిస్ట్ వాడు ఏదే ఉండదు వాడికి, వాడు అదొక రకంగా ఉంటాడు. కానీ రిలీజియన్ అండ్ పాలిటిక్స్ రెండు మిక్స్ అయినప్పుడే, ఫ్లేరప్ అయినప్పుడే తగువ లెగుస్తుంది.
అర్థమైంది? కుల నాయకులు రాజకీయాలను వాడుకుంటారు, రాజకీయ నాయకులు కులాలను వాడుకుంటారు. Very simple. కుల నాయకత్వంలో ఉన్నవాడు రాజకీయాన్ని వాడుకుంటాడు. మా కులంలో నేను ఇంత నాయకుడిని కాబట్టి నన్ను గుర్తించమంటాడు వాడు. మా కులం ఇంత పర్సంటేజ్ ఉంది కాబట్టి మా కులాన్ని గుర్తించి మా కులానికి ఇంత మేలు చేయంటాడు. అర్థమవుతుందా? కాబట్టి కులాలను బట్టి రిజర్వేషన్స్, కులాలను బట్టి ప్రాజెక్ట్స్, కులాలను బట్టి మనం చూస్తున్నాం కార్పొరేషన్స్, కులాలను బట్టి డబ్బు. బ్రాహ్మిన్స్కి ఒక కులం, దానికి సంబంధించి ఒక కార్పొరేషన్, దానికి సంబంధించి కొన్ని కోట్లు. కాపులకు ఒక కులం, దానికి సంబంధించి ఒక కార్పొరేషన్, దానికి సంబంధించి కొన్ని కోట్లు. ఎస్సీలన్నీ ఒక కులం, దానికి ఒక కార్పొరేషన్, దానికి కొన్ని నిధులు. బీసీ కులాలకన్నీ ఒక కులం, ఒక కార్పొరేషన్, దానికి కొన్ని నిధులు. వెనకబడిన ఈ 70 సంవత్సరాలు ఇండియాలో వెనకబడిన తరగతుల ఉద్ధరణ పేరిట ఇంకా ఇవి కంటిన్యూ అవుతూ ఉంటే చాలామంది economically backward community, backward people, ఫైనాన్షియల్గా వీక్గా ఉన్న ఓసీలు తిరుగుబాటు చేస్తున్నారు, మాకు కూడా ఇవ్వండి. ఎకనామిక్గా బ్యాక్వర్డ్ ఉన్నటువంటి వాళ్ళకు మళ్ళీ అదొక రిజర్వేషన్ ఇచ్చారు ఈ మధ్యన సెంట్రల్ గవర్నమెంట్. దాంతో ఎస్సీలు బీసీలు అందరూ వాళ్ళ మీద తిరుగుబాటు చేస్తున్నారు. Political people always try to use the religion and caste, and religious people will try to always use the politics. It is everywhere in the world. ప్రపంచంలో అన్ని చోట్ల ఉంది, అన్ని చోట్ల ఉందండి ఇది. కాబట్టి మనం ఎంత సెక్యులర్, అమెరికా కూడా సెక్యులర్ కంట్రీయే లైక్ ఇండియా. కాబట్టి అమెరికా హిందూస్ని ఇన్వైట్ చేసింది, హిందూస్ అక్కడ టెంపుల్స్ కట్టుకుంటున్నారు, చాలా ఆ కల్చర్ అక్కడ అడాప్ట్ చేస్తున్నారు, చాలామంది ఇష్టమైన ఫాలో చేస్తున్నారు. తర్వాత దీపావళి కూడా ఒబామా టైంలో వైట్ హౌస్లో they celebrated. Vinayaka Chavithi కూడా చేశారని విన్నాను నేను. సో కాబట్టి ఈ హార్మనీ అమాంగ్ రిలీజియన్స్ కోసం ఇప్పుడు మనం ప్రయత్నం చేస్తున్నాం. ఎందుకంటే వరల్డ్ పీస్ భంగం కాకూడదని, peace among the public fraternity దెబ్బతినకూడదని ప్రయత్నం చేస్తున్నాం. అదే నేపథ్యంలో ఆ రోజుల్లో జరిగింది ఏంటంటే, ఇవాంజలైజ్ చేస్తున్నప్పుడు చాలామంది చెడ్డోళ్ళు లేచి, అరే మన మతం పాడైపోతుంది, మన కల్చర్ పాడైపోతుంది అని చెప్పి తిరుగుబాట్లు వచ్చాయి. యాసోను పట్టుకొని ఈడ్చుకొని న్యాయాధిపతుల దగ్గర తీసుకొచ్చారు. మత విశ్వాసం ఎవరిది వాళ్ళది అయినప్పుడు న్యాయాధిపతుల దగ్గరికి ఎందుకు లాక్కు రావాలంటే ప్రొక్లమేషన్ ఆఫ్ గాస్పల్, అదే ప్రాబ్లం. ఏందయ్యా హిందువులు అందరూ కూడా ఎందుకు అభ్యంతర పడతారు చాలా వరకు అని అంటే, ఏమన్నా వాళ్ళు సువార్త ప్రకటిస్తారు, it is the right in constitution right, okay అయ్యుండొచ్చు, కానీ మాకు ఇష్టం లేదండి. నువ్వు ప్రకటించుకో, ఎవరు ప్రకటించాలి మరి? ఇప్పుడు ఇష్టం లేనివాడికి ప్రకటించకూడదు. మళ్ళీ ఇష్టపడిన వాడికి ప్రకటించు. నీకు ఇష్టం ఉంటే విను, ఇష్టం లేకపోతే వెళ్ళిపోమని చెప్పు. People rejects. Many times we received that rejection. చాలామంది పొమ్మంటారు, అవసరం లేదు మాకు ఈ ప్రభు అక్కర్లేదంట, మాకు అవసరం లేదంట. సో కాబట్టి this is nothing but the solution for sin. What is evangelism? Evangelism is nothing but the giving solution to your sinful life. పాపపు జీవితం నుంచి ఎలా విడుదల పొందాలో చెప్తుంది. యేసునామంలో ఏ శక్తి ఉందో, యేసునామంలో ఏం దొరికిందో మానవులకు దేవుడు ఏం ప్రసాదించాడో చెప్పేదే ఇవాంజలిజం, గాస్పల్. ఈ గాస్పల్ లేకపోతే స్పిరిచువల్ లైట్ ఉండదు ప్రజల్లో. అందుకు మనం చచ్చిపోయినా కూడా సువార్త వాళ్ళకి చెప్పాలి, ఎందుకంటే వాళ్ళు చనిపోతే అగ్నిగుండంకి వెళ్తారు. If the people dies they go to hell after judgement. తీర్పు తర్వాత వాళ్ళు అగ్నిగుండంకి వెళ్ళిపోతారు. చనిపోయిన వెంటనే వేదనా స్థలానికి వెళ్ళిపోతారు. అందుకు that drives Paul for missionary journeys. అందుకే పౌలు గారు మిషనరీ ప్రయాణాల్లో ప్రవేశించారు. ఇప్పుడు నేను ఒక స్టూడియో కట్టుకొని నా దినాలెల్లా అక్కడ గడిపి నేను నా చనిపోయే వరకు కూడా ప్రపంచం అంతటికి అభ్యంతరాలు ఏంటి అసలు, what are the objections for Hindus, for Muslims, for all atheists, communists, వాటి మీద శోధించి వాటికి జవాబులు చెప్పాలి, వాటికి జవాబులు చెప్పాలి. ఒక ముఖ్యమైన ప్రముఖ దైవజనుడు నేను ఈ మధ్యన కూర్చుని మాట్లాడుతున్నప్పుడు ఈ ఆలోచన ఆయన నాతో మాట్లాడాడు. అయ్యా, మీకు చాలా వాక్య పరిజ్ఞానం ఉంది, ఇది మీరు ఇలా చేస్తే బాగుంటుంది. మీరు 10-20 సంవత్సరాలు పోగొట్టుకున్నది very short time you will get it back. మీరు మరలా తిరిగి ఆ వైభవం, ప్రభువులో ఆ గొప్ప కృప మీరు మరలా చూడగలుగుతారు. It's true. వాక్యం ప్రసారం, వాక్యం ప్రసారం, వాక్యం ప్రసారం. మనం ఏముందండి, మట్టిలో కలిసిపోతాం. ఈ గొంతులో నుంచి స్వరం వస్తున్నప్పుడే కదా ఉపయోగం దేవునికి. కనుక దేవుడు మాట ఇచ్చాడు, దేవుడు స్వరం ఇచ్చాడు, దేవుడు వాక్యం ఇచ్చాడు, దేవుడు అవకాశాలు ఇచ్చాడు. పౌలు అలా అవకాశాలు వాడుకుంటూ వెళ్ళాడు. అక్కడ వాళ్ళు యాసోను వద్ద మిగిలిన వారి యొద్ద జామీను ఇచ్చి వాళ్ళు విడుదల చేశారు. పట్టణం సమూహపు అధికారులందరినీ కలవరపరిచారు, కేకలేశారు. ఏమనంటే మాకు కైసరు చట్టాలకు విరోధంగా నడుస్తున్నారు, they are against the constitution అని చెప్పి గొడవ చేశారు.
They are against the constitution అని చెప్పి గొడవ చేశారు. సుష్మా స్వరాజ్ గారు అనుకుంటాను, హిందూ దేశంగా ఇండియాని మార్చాలని ఒక ప్రపోజల్ పెడతానని అనౌన్స్ చేశారు బీజేపీ గవర్నమెంట్లో. అది సాధ్యం కాదు, ఎందుకంటే మన కాన్స్టిట్యూషన్ రాసినప్పుడే అంబేద్కర్ గారు ఈ కాన్స్టిట్యూషన్ ముఖరూపం మారకూడదు. You can add but you can't change the face of the constitution. ముఖం అదే ఉండాలి. నువ్వు బేసర్ పెట్టుకుంటావో, చెవిదిద్దులు పెట్టుకుంటావో, లిప్స్టిక్ రాసుకుంటావో, ముఖానికి రంగే వేసుకుంటావో, ఐబ్రోస్ ఐలాషే చేసుకుంటావో, మీసాలు ట్రిమ్ చేసుకుంటావో, whatever you do, but you should not change the face. ఈ సౌభ్రాతృత్వాన్ని మార్చడానికి ఎవడి చేత కాదు. That is the strength of the Indian constitution. Christianity has to be proclaimed as they wish. ఖచ్చితం, అందులో ఇబ్బంది లేదు. It is our right to proclaim. కాబట్టి ప్రొక్లెయిమ్ చేస్తాం అంతే, ప్రకటన చేస్తాం, యూట్యూబ్ వాడతాం, ఇంటర్నెట్ వాడతాం, సీడీలు చేస్తాం, ప్రజలకు ఇస్తాం. Every one has every right to follow their faith. కాబట్టి ఆ రోజు ఈ రోజు కూడా ఒక్కటే, ఎవరు కాదన్న సంఘాలు ఏర్పడ్డాయి. ఎవరు జాయిన్ కాకపోయినా జాయిన్ అయిన వాళ్ళే పరలోకానికి వెళ్ళిపోయారు. నేను ముగిస్తున్నానండి. థెస్సలొనీక మొదటి పత్రిక పౌలు గారు క్రీస్తు శకం 50 సంవత్సరంలో రెండవ మిషనరీ ప్రయాణంలో ఫిలిప్పు తర్వాత సంఘంగా దీన్ని నిర్మాణం చేసి రాశాడు. ఈ పత్రిక చాలా గొప్ప పత్రిక. 5 అధ్యాయాలు ఉన్నాయి, ఇందులో 99 వచనాలు ఉన్నాయి. ఇది బైబిల్ ఓవరాల్గా 52వ పుస్తకం. న్యూ టెస్ట్మెంట్లో మనకు ఇది 13వ పుస్తకం. ఇంకో 13 పుస్తకాలు 75 అధ్యాయాలు కంప్లీట్ చేస్తే బైబిల్ కంప్లీట్ అయిపోతుంది.